nepal మంటల వెనుక అసలు అంటే క్వశ్చన్ మార్క్ ఉన్నది, ఏముంది ఏం కథ చూస్తే, ఒకటి రాజకీయ నేతల అడ్డగోలు అవినీతి, దశాబ్దాలుగా కుటుంబ పాలన, మూడవది మూడు మూడు నాలుగు ఫ్యామిలీల చుట్టే అధికారం. ఇక తెలంగాణ మామూలు చాలా తెలుగు వాళ్ళు ఒక రెండు రెండు టర్మ్లకే దించేశారు కేసీఆర్ని కుటుంబ పాలన అని చెప్పి. విదేశాల్లో పాలకుల పిల్లల జల్సాలు, కటిక దారిద్ర్యంలో స్థానికులు, భారీగా పెరిగిన నిరుద్యోగం, సోషల్ మీడియాపై బ్యాన్తో దెబ్బతింటున్న టూరిజం, రాజకీయ అస్థిరత, పదిహేడు ఏళ్లలో పదమూడు సార్లు మారిన ప్రభుత్వాలు. ఇక్కడ ఇక్కడ ఏమిటి కేపీ కేపీ శర్మ ఓలీ, షేర్ బహదూర్ దేవ్బా, పుష్ప కమల్ దళల్ అంటూ చూస్తా ఉన్నాం. వీళ్ళే అట, వీళ్ళు మూడు ఫ్యామిలీలే పదిహేడు ఏళ్ళుగా వీళ్ళే పరిపాలిస్తారు. మళ్ళీ పదమూడు సార్లు ప్రభుత్వాలు మారినాయి. అంటే ఈయనకు ఆయన, ఆయనకి ఈయన అధికార బయలు చేసుకుంటా ఉన్నారు. దీంతో అవినీతి, ఓ రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందడం, వేల కోట్లు సంపాదించుకోవడం, వాళ్ళ పిల్లలు లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయడం, విదేశాల్లో చదువుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నేపాల్లో ఏమైంది? ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వం కుప్పకూలడానికి కారణం ఏమిటి? దశాబ్దాలుగా ఎన్నో సమస్యల సమస్యల లోపల రగిలిపోతున్న ప్రజల ఆగ్రహం సోషల్ మీడియాపై బ్యాన్తో ఒక్కసారిగా బద్దలైంది. జెట్ స్పీడ్ లో జెన్ జెడ్ తరం దూసుకొచ్చింది. మూడు నాలుగు కుటుంబాల చుట్టే పవర్ గేమ్ చక్కర్లు కొడుతుండటం, స్థానికులు కటిక దారిద్ర్యంలో మగ్గుతుంటే లీడర్ల పిల్లలు విదేశాల్లో తైతక్కలాడటం, నానాటికి పెరుగుతున్న నిరుద్యోగం, అంతకంతకు రెట్టింపు అవుతున్న నాయకుల అవినీతి దందాలు, ఇలా ఎన్నో అంశాలపై యువతరం మరలబడింది. ఆ దాడికి పాలకులు రాజీనామాలు చేసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీయాల్సి వచ్చిందంటూ మనం వార్త చూస్తున్నాం. సో ఇక్కడ చూసుకుంటే అండి, ఇక్కడ మన ఇండియాలో చూసుకుంటే తక్కువ ఉందా? ఇండియాలో చూసుకుంటే తక్కువ ఉందా అంటే యువతరం మేల్కోవాలి. యువతరం విద్యార్థులు మీరు మన మనపై జరుగుతున్న అన్యాయాలపై పోరాడాల్సిన అవసరం వచ్చింది. ఇక ఇండియాలో కూడా ఏం తక్కువ లేదు, మొత్తం అవినీతి రాజకీయ నాయకులే, మొత్తం కూడా వేల కోట్లు అక్రమంగా దోసుకుంటా ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గర వేల వేల ఎకరాల భూములు ఉంటాయి, లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంటది, బంగారం, వెండి, ప్లాటినం. ఇక్కడ చూసుకుంటే ఎంతకంతే అందిన కాడికెంత దోసుకుంటా ఉన్నారు. ఏంటంటే ఎక్కడ ఒక్కొక్క రాజకీయ నాయకుడు డబ్బులు ఇస్తుంది. ఒక్క ఓటు అండి ఐదు వేలు, పదివేలు, రెండు వేలు పెట్టి కొంటాడు. ఎక్కడ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరి సొమ్ము అంతా? వాళ్ళ పిల్లలందరూ కూడా అమెరికాలో పోయి చదువుతూ ఉంటారు, అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మన పిల్లలు ఏమి ఇక్కడ బర్రకాడికి కొనకాడికి వ్యవసాయ కూలీగా పోయే పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. మన దగ్గర నిరుద్యోగం ఉన్నది, ఆర్థిక సమానత్వం లేదు, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ రిజర్వేషన్లు ఇవ్వమంటే రిజర్వేషన్లు ఇయ్యరు. జనాభా దామాషా ప్రకారం బడ్జెట్లో ఆ బడ్జెట్ మాకు కేటాయించమంటే కేటాయించరు. ఎందో ఎందులో చూసినా ఎందులో చూసినా కానీ వెనక్కి నెట్టి వేయడమే, ఎందులో చూసినా కానీ వివక్షనే. ఇది జరుగుతూ ఉన్నది. సో మనం కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక్కటే విషయం అండి, యువతకు చెప్పే పిలుపు ఏంటంటే, నేను యుద్ధమా యుద్ధాలు చేయాలి కానీ యుద్ధ శాంతియుతంగా యుద్ధ యుద్ధాలు చేయాలంటే ధర్నాలు చేయాలి, ఉద్యమాలు చేయాలి. కాకపోతే ఇట్లా ఈ ఈ పోవడం తప్పు అనేది. ఎందుకంటే ఆ తలగబెట్టడం కానీ, ఎందుకంటే మన దేశ సంపదని మనమే నష్టపరుచుకున్నట్టు. ఇలాంటి విషయం కాదు కానీ శాంతియుతంగా ధర్నాలు చేయాలి, ఉద్యమాలు చేయాలి, ఆ ముట్టలు చేయాలి. కానీ ఒక విషయం అండి, అవసరమైతే ఒక విషయం ఒక విషయం చెప్తా. ఎవరైతే రాజకీయ నాయకులు అవినీతి చేస్తా ఉన్నారో, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉండలేరో, ఎవరైతే వాళ్ళు అక్రమంగా డబ్బు సంపాదించుకున్నారో వాళ్ళ గల్లా బట్టి మాత్రం గుంజాలి, బజారు మాత్రం గుంజాలి. ఇది మాత్రం చేయాలి.